శిఖా శాంసన్ ఆధ్వర్యంలో వృద్ధులకు వితంతువులకు దుప్పట్లు పంపిణీ సంఘ సేవకుడు శిఖా శాంసన్ ఆధ్వర్యంలో బుధవారం క్రిస్టమస్ నూతన సంవత్సర వేడుకలను పురస్కరించుకుని పల్నాడు జిల్లా క్రోసూరు మండలం క్రోసూరులోని అనంతవరం రోడ్డులో గల ఎస్టి కాలనీ నందు వృద్ధులకు వితంతువులకు దుప్పట్లు పంపిణీ చేశారు ఈ సందర్భంగా శాంసన్ అందరికీ ముందస్తు క్రిస్టమస్ శుభాకాంక్షలు తెలిపారు శాంసన్ మాట్లాడుతూ ప్రపంచ మానవాళికి క్రీస్తు బోధనలు అనుసరణీయమని ప్రేమ కరుణ దయా నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించటం అనేవి క్రీస్తు మార్గం అని పేర్కొన్నారు క్రైస్తువులు సమాజంలో దీనులైన వారికి దాన ధర్మాలు చేయాలని పిలుపునిచ్చారు అనంతరం పండ్లు కేకులు పంపిణీ జరిగింది ఈ కార్యక్రమంలో చంద్రిక సలోమాను తదితరులు పాల్గొన్నారు నువ్వు మన అందరి కోసం పాప పరిహారమై ఆ యొక్క శివుల్లో పండించి మళ్ళా లేవటం అనేది జరిగింది ఆయన యొక్క అరుణ ఆయన బోధించిన అరుణ ప్రేమ దయ అన్నది మనం అందరం కూడా అలవర్చుకొని ఆ యొక్క వీస్తు బోధనలు అనుసరించాలని ఆశిస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ